నమస్కారం, ExploinTv న్యూస్ కి స్వాగతం. జాతీయ ఆరోగ్య విధానంలో భాగంగా రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లో కేంద్ర ప్రభుత్వం ఆరోగ్య బీమా పథకమైన ప్రధానమంత్రి ఆరోగ్య యోజన ఆయుష్మాన్ భారత్ పథకాన్ని ప్రకటించిన విషయం తెలిసిందే. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య పథకం. ప్రైవేటు ఆసుపత్రుల్లో ప్రతి కుటుంబానికి ఐదు లక్షల రూపాయల వరకు వైద్యం అందించేందుకు ఈ పథకం ఉద్దేశించింది. ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లను పేరు మారనుంది. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్గా మార్చాలని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ నిర్ణయించింది. ఇక నుండి వాటిని ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్గా పిలవాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి ఆరోగ్యం పరమంధనం అని ట్యాగ్ లైన్ గా పెట్టారు. ఈ మేరకు కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రిత్వ శాఖ ఒక సర్క్యులర్ గా విడుదల చేసింది. దేశంలో ఒకటి పాయింట్ ఆరు లక్షల ఆయుష్మాన్ భారత్ హెల్త్ వెల్నెస్ కేంద్రాలున్నాయని, ఇక నుంచి వాటిని ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లుగా పిలవనున్నట్టు పేర్కొంది. గత ఐదేళ్లుగా ఈ కేంద్రాలను దేశంలోని అన్ని ప్రాంతాలలో ఏర్పాటు చేస్తున్నామని, వీటికి అవసరమైన మౌలిక సదుపాయాలు, మందులు, పరీక్షా కేంద్రాలు, వైద్య వైద్యేతర సిబ్బందిని కూడా సమకూర్చామని తెలిపింది. దేశంలోని యాభై కోట్ల మందికి ఒక వెయ్యి మూడు వందల తొంభై మూడు రకాలైన వ్యాధులకు చికిత్స అందించడానికి ఈ పథకం అవకాశం కల్పించింది. దీనివల్ల ప్రతి కుటుంబానికి ఏడాదికి ఐదు లక్షల రూపాయల మేర అధీకృత ఆసుపత్రులలో ఉచిత చికిత్స అందించేందుకు వీలేర్పడుతుంది. దేశవ్యాప్తంగా ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ కార్యక్రమం సాగుతోంది. ప్రజలకు వారి ఆరోగ్య పరిరక్షణ పట్ల సరైన ఆలోచన కల్పించడం, అవసరార్థులకు చికిత్సలు నిర్వహించడం ఈ పథకం లక్ష్యంగా ఉంది.